దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను.
దేవుని వాక్యము మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునుగా చేసుకొనెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్నవారిలో గాని, పదవ వచనం, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును. పదకొండవ వచనం, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధిక అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైన పైనామమును ఆయనను అనుగ్రహించెను. అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము. ప్రియులారా, అన్ని నామముల కన్నా ఉన్నతమైన నామము యేసు నామము. ఇక్కడ అపోస్తుడైన పౌలు ఇక్కడ ఆయన ప్రకటిస్తూ ఉంది, శిలువ మీద వేలాడుతున్న యేసయ్యను ప్రకటిస్తూ ఉన్నారు. ఆయన జీవిత కాలమంతా యేసు ప్రభువు గారికి దాసుడుగానే ఉన్నాడు. యేసు ప్రభువు గారిని స్వంత రక్షకుడిగా అంగీకరించాడు. ఇక్కడ తాను దేవుని యొక్క మహిమ, ప్రియులారా, ఇక్కడ మనం చదువుతాం కదా, దేవుని స్వరూపమై స్వరూపము కలిగిన వాడై ఉండి. ప్రభుని యేసుక్రీస్తు వారు ఎవరి స్వరూపం అంటే దేవుని స్వరూపము. ప్రియులారా, దేవుని స్వరూపము అంటే దేవుని స్వరూపము దేవుడే, దేవుని స్వరూపము దేవుడే. ప్రియులారా, ఇక్కడ మీకు ఒక విషయాన్ని గమనిస్తూ ఇక్కడ ప్రభు అయిన దేవుడు మనకు ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే నిర్గమకాండము మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనము పదిహేనవ వచనము చూసినప్పుడు దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు ఏమిటంటే, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండువాడును మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను.
మరియు దేవుడు మోషేతో ఇట్లా అనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. ఇక్కడ చూద్దాం ప్రియులారా, నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థక నామము. ప్రియులారా, ఇక్కడ యెహోవా అనేది అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనేది నిశ్చయంగా మనుషులకు జ్ఞాపకార్థ నామము. ఇక్కడ జ్ఞాపకార్థ నామము అని తెలియపరుస్తున్నాడు దేవుడు. నిత్యము మనుషులందరూ కూడా, ఇశ్రాయేలులందరూ కూడా, ఈ భూమి మీద ఉన్న వారందరూ కూడా నా నామం ఏమి నామం అంటే జ్ఞాపకార్థ నామము. ప్రియులారా, జ్ఞాపకార్థ నామము. ఈ జ్ఞాపకార్థ నామముగా యెహోవా దేవుడు పేరు మిగిలిపోయి ఉంది. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడుగా మిగిలిపోయి ఉంది. ఇప్పుడు మనం చూసినప్పుడు అపోస్తలుడైన పౌలు గాని, పత్రికలు గాని, ఈ యొక్క క్రొత్త నిబంధన అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీదే ఆధారపడింది. కొత్త నిబంధన గ్రంథము యేసుక్రీస్తు వారి గురించి ఆయన మహిమార్థమై అక్కడ మనకు చూపిస్తుంది. అపోస్తలుడైన పౌలు చూపిస్తుంది కూడా యేసుక్రీస్తునే చూపించాడు జనాలకి. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయము, ఇక్కడ ప్రారంభం యేసుక్రీస్తు వారి గురించి తెలియపరుస్తుంది. యేసుక్రీస్తు వారు మహిమపరచబడాలని ప్రతి సంఘటన యేసుక్రీస్తు వారు జీవిత చరిత్రలో మనం చూస్తున్నప్పుడు ప్రతి సంఘటన, ఆయన వెళ్తూ ఉన్న ప్రయాణము కానీ, ఆయన చేస్తూ ఉన్న బోధ కానీ, ఆయన తినుచున్న ఆహారం కానీ, ప్రతి దాంట్లో ఆయన మహిమార్థమై ప్రభువైన యేసుక్రీస్తు వారు జనాలకు తెలియాలని, ఆయన గురించి అందరూ చెప్పుకోవాలని, ఆయన గురించి ఆయన దగ్గరకు వచ్చి ఆయనను కీర్తించాలన్నట్లుగా అక్కడ చూపిస్తూ ఆయన మహిమార్థ క్రీస్తుని క్రీస్తుని గురించిన మహిమ గురించి, క్రీస్తుని గురించి అనేక మందికి తెలియాలని ప్రభువే అక్కడ ఆయన మహిమార్థమై జీవిత చరిత్ర ఉన్నది. ప్రియులారా, ఇక్కడ మనము చూస్తున్నప్పుడు జ్ఞాపకార్థ నామముగా ఉంటూ ఉందని ఇక్కడ మనం చదివాం కదా, ఆయనే దేవుని స్వరూపమై ఉండి. ప్రియులారా, ఒక ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఆ ఫ్యాక్టరీ కొంత సంవత్సరాల వరకు, కొన్ని సంవత్సరాల వరకు రన్ చేస్తూ ఉంటారు. వారికి మరి అది నడిపించలేక, ఆ ఫ్యాక్టరీ నడిపించలేక, తర్వాత కాలంలో వచ్చిన వారు ఈ విధంగా నడిపించలేక ఆ పేరు ఏమవుతుందంటే మిగిలిపోద్ది జనాలకి. పాత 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 జనాలకి ఏమవుతుందంటే ఆ పేరు అలా మిగిలిపోద్ది. ఆ కాలంలో ఆ యొక్క ఫ్యాక్టరీ ఉండేది, ఆ యొక్క పేరుంది, ఆ యొక్క మంచి గుర్తింపు ఉండేది. ఈ లైబే సబ్బు గురించి తెలుసుకున్నాం అనుకోండి ప్రియులారా, ఇప్పుడున్న లైబే సబ్బు వేరు, అప్పుడున్న లైబే సబ్బు వేరు. ఆ పేరును ఉపయోగించుకుంటున్నారు కంపెనీ ఇండియాది. ఆ లైబే అసలైన కంపెనీ మానేసింది, అసలైన లైబే కంపెనీ సబ్బు కంపెనీ మానేసింది ప్రియులారా. ఈ లైబే కంపెనీ వారు ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఆ ఫ్యాక్టరీ దగ్గర కొంతమంది వెళ్ళినప్పుడు ఆ పేరు అలాగ ఉంది కానీ ఫ్యాక్టరీ ఆగిపోయింది. అంటే జ్ఞాపకార్థంగా ఉండిపోయింది ఆ పేరు, ఆ ఫ్యాక్టరీ ఆగిపోయింది. అయితే దాని యొక్క లైఫ్బాయ్లో ఉండే ఎలా తయారు చేస్తారు ఏంటనేది వారు ఆ సీక్రెట్ ప్రియులారా. తర్వాత ఇండియా వారు తయారు చేస్తున్న ఇప్పుడు లైఫ్బాయ్ వస్తుంది చూసారు, లైఫ్బాయ్ సోపు, ఒంటికి రాసుకునే సబ్బు. ఆ సీక్రెట్ చెప్పడం ద్వారా ఇప్పుడు దాంట్లో కొన్ని వీళ్ళు సొంతంగా తయారు చేస్తూ కొన్ని కొన్ని మరి మిక్స్ చేయటం ద్వారా ఆ పాత స్వభావం పోయి కొంచెం కొత్త స్వభావం, పాత స్వభావంలో కొత్త స్వభావం ఆ యొక్క కొత్త లైబాయిలోకి వచ్చింది. ఇక్కడ సబ్బును బట్టి దేవుణ్ణి నేను చూపించట్లేదు, కానీ ఒక సంఘటన దీంట్లో మీరు తెలుసుకోవాలని తెలియపరుస్తున్నాను ప్రియులారా. అంటే పేరు గురించి తెలియపరుస్తున్నాను. అయితే పాత అసలైన లైఫ్బాయ్ కంపెనీ ఫ్యాక్టరీకి వెళ్ళాలి, ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళాలంటే ఆ కంపెనీ ఉంది కానీ ఆ కంపెనీ మూతపడిపోయింది ప్రియులారా. ఆ కంపెనీలో ఇంకా లైఫ్బాయ్ సోపు మానేస్తారు. ఆ లైఫ్బాయ్ యొక్క పేరు మాత్రము మరి పూర్వకాలం నుంచి ఇప్పుడు దాకా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా, ఇప్పుడు కొత్త వారు కూడా ఆ పేరు మాత్రం అలా మిగిలిపోయింది జ్ఞాపకార్థంగా ప్రియులారా. ఇప్పుడు ఉన్నది కొత్తగా ఉపయోగపడుతూ ఉంది. ఇక్కడ కూడా ప్రభువైన యెహోవా దేవుని జ్ఞాపకార్థముగా ఉంది కానీ తన యొక్క శక్తులు, తన యొక్క గుణగణములన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం ఉపయోగించుకుంటున్నాం అనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. ఇక్కడ యెహోవా దేవుడు జ్ఞాపకార్థ నామముగా అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడిగా తరతరములు నిలిచిపోయే జ్ఞాపకార్థ నామంగా ఉంటూ ఉంది. కానీ ఆ యొక్క నామము కాదు, ఆ దేవుడే మానవ స్వరూపిగా వచ్చి ఆయనే మానవుడిగా దైవ స్వరూపిగా ప్రియులరా స్వరూపమందు దేవుని స్వరూపమందు కలిగిన వాడయండి తను తాను మనుషులకి దా మనుషులకి మనుషుల పోలికగా మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తాను రిక్తునిగా చేసుకుని ప్రియులరా ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి, చూసారా మనుషులకి ఎలా కనపడాలి? ఆకారం ఆయన మనుషుడుగా కనపడాలి. ఈ మనుషుడుగా కనబడుతున్నాడు కాబట్టి మన మధ్యకు రాగలిగాడు. మా దేవుడిగా మన భూమి మీదకు వస్తే భూమి కరిగిపోతుంది, భూమి ప్రియులారా చెదిరిపోతుంది, పారిపోతుంది, దేవుని దూరంగా దేవుని దగ్గర నుంచి అది చెదిరిపోతుంది ప్రియులారా. అసలైన వాక్యంలోనికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కొందరు శిష్యులు అని పేరు పెట్టుకున్నారు కానీ, యేసుక్రీస్తు శిష్యులు అని పేరు పెట్టుకున్నారు కానీ వారిలో ప్రియులారా వారిలో మరి అల్ప విశ్వాసం ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారు ఎవరో వారికి తెలియకుండా శిష్యులుగా పేరు పొందుతూ ఉన్నారు. ఆ శిష్యులు ఉన్న వారికి యేసుక్రీస్తు వారు ఎవరో, ఆయన శక్తి ఏంటో, ఆయన యొక్క గుణగణాలు ఏంటో తెలియట్లేదు. వారు ఏం చేశారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు అద్దరికి వెళ్ళడానికి సరస్సు మీదకి ఎక్కి వెళ్తూ ఉన్నారు. ధోని ఎక్కి ఆ యొక్క తెట్లు వేసుకుని వెళ్తూ ఉన్నారు ప్రియులరా. ఆ సరస్సు మీద వెళ్తూ ఉన్నారు. ఆ సరస్సు మీద అద్దరికి వెళ్ళడానికి సిద్ధపడి వెళ్తూ ఉన్నారు. వారు చక్కగా బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు సరస్సులోనికి మధ్యలోనికి వెళ్ళినప్పుడు ప్రియులారా, ఆ సరస్సు గుండా వెళ్తూ ఉన్నప్పుడు గాలి వీస్తూ ఉంది.
గాలి వీస్తూ ఉంది. ఆ గాలి వీస్తూ ఉండటమే కాదు, వర్షం కూడా వస్తుంది, గాలివాన వచ్చేస్తుంది, తుఫాను పట్టుకుంది ప్రియులారా. ఆ తుఫాను వచ్చేస్తుంది, గాలివాన వచ్చేస్తుంది, ఆ యొక్క నీరు దోణిలోకి వచ్చేస్తుంది. వారు ఎక్కిన ఆ దోణిలోకి వచ్చేస్తున్నాయి నీరు. ఆ నీరుకి ఆ దోణిలోకి నీరు వచ్చేయటం, గాలికి అలలు పెద్దవైపోయి సముద్రము, ఆ గలిలయ సముద్రం అని కూడా అంటారు ప్రియులారా సరస్సుని. ఆ సరస్సు ఆ యొక్క నీరు ఆ యొక్క గాలికి సరస్సు ఆ యొక్క ఆ యొక్క అలలు పైకి వచ్చేస్తా ఉన్నాయి, నీరు దోణిలోకి వచ్చేస్తున్నాయి, గాలి ఎక్కువ వచ్చేస్తుంది. వారి ఒక చోటు నుండి ఆ గాలికి పడవ ఈ యొక్క దోణి ఆ పక్కకి వెళ్ళిపోతూ ఉంది ప్రియులారా. తనకు తానుగానే ఆ యొక్క స్పీడ్కి వెళ్ళిపోతూ ఉంది. ఈ సమయాన గాలివాన వచ్చేస్తుంది, ఇబ్బంది పడిపోతూ ఉన్నారు, భయం పుట్టుకుంది వారికి. వారికి ఏమొచ్చిందంటే శిష్యులు అనబడిన వారికి భయం వేసేస్తా ఉంది. ఇంతకీ వారు ఒక్కరే, వారి శిష్యులు ఒక్కరే వెళ్ళటం లేదు, ఆ దోణిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నారంటే నిద్రపోతూ ఉన్నారు. ఆ దోణిలో యేసుక్రీస్తు వారు నిద్రపోతున్నారు. ఇంత పెద్ద తుఫాను వచ్చేస్తుంది, దోణిలోకి నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి, గాలి వచ్చేస్తుంది. గాలికి ఆ అలలకి ఈ యొక్క దోణి అటు ఇటు కొట్టేసుకుంటా ఉంది. ఎడం వైపు కుడి వైపుకి అది ఎటువైపు వస్తుంటే గాలి అటువైపు కొట్టేసుకుంటుందో ఒక ఇసురు వేస్తా ఉంది. మరి ప్రశాంతంగా యేసుక్రీస్తు వారు నిద్రపోతున్నారు. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించిన ఆలోచన అక్కడ జరగాలి. ఈయన ఏం చేయగలడో వారికి తెలియాలి. వారికి ఇంకా యేసుక్రీస్తు వారి గురించిన సంపూర్ణ జ్ఞానం వారి దగ్గర లేదు ప్రియులరా. అక్కడే వాక్యం చదువుదాం, తెలుసుకుందాం ప్రియులరా. అయితే యేసుక్రీస్తు వారు ఎంత ప్రశాంతంగా మరి ఎంత మరి ఇలాంటి పరిస్థితుల్లో వారు ఉండగా అపాయకరమైన స్థితి, అంశం ఏంటంటే అపాయకరమైన స్థితి. అపాయకరమైన స్థితిలో వారు ఉంటూ ఉండగా మరి యేసుక్రీస్తు వారు కూడా అదే తుఫాన్లో ఉన్నారు, అదే సముద్రం, అదే యొక్క సరస్సులో ఉన్నారు, అదే సముద్రంలో ఉన్నారు, అదే దోణిలో ఉన్నారు. గాలికి ఆ యొక్క నీరు మీదకు వచ్చేస్తున్న యేసుక్రీస్తు వారు ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు భూత భవిష్యత్ కాలం ఎరిగిన దేవుడు, సమస్తమును తెలిసిన దేవుడు కనుక ప్రభువు అక్కడ పరీక్షిస్తున్నాడు ప్రియులారా. ప్రభువు అక్కడ చూస్తూ ఉన్నాడు, వారిని పరిశీలన చేస్తూ ఉన్నాడు ప్రియులరా. వారి విశ్వాసం బట్టి ఏం చేయగలరు, వారి విశ్వాసాన్ని వారి ఏ పరిస్థితి ఎలా ఉంటది అని ఆయన గమనిస్తూ ఉన్నాడు ప్రియులరా. అక్కడ ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఆయన అక్కడ వారి వైపు మరి ఏ విధంగా చేయగలరు, ఎలా ఉండగలరు అని ప్రభువు గమనిస్తూ ఉన్నాడు ప్రియులరా. దేవుని మరి తెలుసుకోవాలంటే ఆయన శక్తిని, ఆయన యొక్క ఆ యొక్క బలమైన కార్యములు మనం తెలుసుకోవాలంటే అక్కడ దేవుని శక్తిని మనం తెలుసుకోవాలి. అక్కడ యొక్క సముద్రం యొక్క తరంగాల అదుపులో ఉంచితే ఏకైక నిజ దేవుడైన యెహోవా ఎలా చేయగలడో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆ విధంగానే చేస్తూ ఉన్నారు అక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు ఎలా చేయగలడో ఆ విధంగానే యేసుక్రీస్తు వారు ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి మనం చూద్దాం.
మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదామని వారితో చెప్పగా వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరి. ఇరవై మూడవ వచనం, వారు వెలుచుండగా ఆయన నిద్రించెను. ఆయన ఎవరంటే యేసయ్య. యేసయ్య నిద్రించెను. అంతలో గాలివాన సరస్సు మీదకు వచ్చి దోణి నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. అంశము అపాయకరమైన స్థితి. వారు ఎలాంటి స్థితిలో ఉన్నారు ప్రియులరా? అపాయకరమైన స్థితిలో ఉన్నారు. మరి శిష్యులు అనబడిన వారు అపాయకరమైన స్థితిలో ఉన్నప్పుడు వారికి వారు కాపాడుకోవాలా, యేసయ్య వారిని కాపాడాలనే స్థితిని బట్టి పరిస్థితిని దేవుడు అక్కడ మార్చ మారుస్తూ ఉన్నాడు. ప్రియులారా, నేనే మిమ్మల్ని కాపాడటం కాదు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలనే యొక్క సంఘటన అక్కడ ఒక విషయాన్ని దేవుడు బయలుపరచడం కొరకు నెమ్మలిస్తా ఉన్నాడు ప్రియులారా. ఇరవై నాలుగవ వచనంలో ఆ గనుక ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయనను లేపిరి. చూసారా ప్రియులారా, శిష్యులైన వారు యేసయ్య దగ్గరకు వచ్చి ప్రభువా అంటా ఉన్నారు, ప్రభువా అనేస్తున్నారు, నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయనను లేపారు. ఆయన లేచి గాలిని నీటిని గద్దించెను. గ పొంగును గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణగి నిమ్మలమాయను. గాలి రాగానే గాలి ఆగు, సముద్రాన్ని గద్దించాడు, నువ్వు ఆగిపో అని చెప్పగానే ప్రియులారా గాలి ప్రియమైన ఓ ఉన్న గంటకి మనం చూస్తాం కదా, టీవీల్లోనూ రేడియోల్లోనూ అట్లు చూస్తాం, గాలులు గంటకి ఇరవై నాలుగు పాయింట్లు వేగంతో, ముప్పై నాలుగు ముప్పై పాయింట్లు వేగంతో, యాభై పాయింట్లు ఆ కిలోమీటర్ల వేగంతో వీసే గాలులు చెట్లు ఎగురిపోని, ఆ యొక్క రేకులు ఎగిరిపోని, బస్తాలు ఎగిరిపోని, బరకాలు ఎగిరిపోని అని చెప్పుతూ ఉంటారు ప్రియులారా. అవన్నీ తెలియపరుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎంత బలమైన సముద్రం మీద ఇక్కడ ఇక్కడ మనుషులు నివసించే ప్రాంతంలో అంత గట్టిగా గాలి విసిరితేనే మరి పైన మరి బలకాలు కానీ, మరి వస్తువులు కానీ, చెట్లు యొక్క కొమ్మలు కానీ చెట్లు ఇరిగిపోయి పడిపోతూ ఉంటుంటేని ఇక్కడ సముద్రము, ఇక్కడ సరస్సు మీద మరి గాలి ఎంత బలంగా వీస్తూ ఉందో అంత బలమైన వేగము కలిగి వస్తున్నప్పుడు దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు వారు గాలి ఆగు అని గద్దించగానే గాలి సడన్ గా స్టాప్ అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వెహికల్, ఒక వాహనము, ఒక బస్సు కానీ ఒక కారు కానీ స్పీడ్గా వెళ్ళిపోతుంటే అది ఆగలేని పరిస్థితి, స్పీడ్గా వెళ్ళిపోతుంటే ఒకేసారి స్టాప్ వ్యక్తి అడ్డంగా రాగానే సడన్ గా స్టాప్ వేయగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మనిషి దగ్గరికి దగ్గరికంటే వెళ్ళిన ఆ కారు కానీ, ఆ బస్సు కానీ, ఆ లారీ కానీ ప్రియులారా వాడిని ఎక్కించుకుని వెళ్ళిపోద్ది. కానీ ఆ మనిషి దగ్గర స్టాప్ అని నొక్కగానే అక్కడ వెంటనే ఆగిపోదు ప్రియులారా. అది ఫిల్టీలు కొట్టేస్తుంది, మీ దగ్గర పడిపోతూ ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతుంది. కానీ అది స్టాప్ అని కానీ అక్కడ ఆగిపోదు. ఇక్కడ దేవుడు ఎప్పుడైతే యేసయ్య ఎప్పుడైతే మరి ఆగిపోమన్నాడో గాలి వీగి వీయటం ఆగిపోయింది, గాలి వీచడం ఆగిపోయింది, స్టాప్ అయిపోయింది అక్కడ.
ఇంకా గాలి అక్కడ దాకా గాలి వెనక్కి వెళ్ళిపోయినట్టుగా, గాలి అక్కడికి వచ్చి అక్కడే స్టాప్ అయిపోయినట్టు నిలిచిపోయినట్లుగా నిలిచిపోయింది. ఇక సముద్రంలో ఆ యొక్క సరస్సులో నీరు దోణిలోకి వచ్చేస్తుంటే ఆ నీరుని దేవుడు గద్దించాడు, నిమ్మలింపజేశాడు. పొంగు ఆగిపోయింది. ఆ పొంగు ఓ ఉబ్బు పైకి వచ్చేస్తూ ఉంది. ఆ సరస్సులో నీరు పైకి ఓకే పొంగిపోతూ ఉన్నది. ఆ పొంగంతా కూడా ఆగిపోయింది. ప్రియులారా చూసారా, వారు నశించిపోతున్నాం ప్రభువా అని చెప్పగానే ప్రభువు టక్కున లేచాడు, గద్దించాడు, నిమ్మలించింది. ఇరవై ఐదో వచనంలో వచ్చినప్పుడు అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడా అని వారితో నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా చూసారా, ఇక్కడ అపాయకరమైన స్థితిలో మనం వచ్చినప్పుడు, మన జీవితాలలో అపాయకరమైన స్థితి మనకు వచ్చినప్పుడు, కష్టకాలం మనకు వచ్చినప్పుడు, బాధలు, శోధనలు, వేదనలు, నిందల సమస్యలు, నీవు ఎక్కలేని నశించిపోతున్న నా పని అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు అనుకునేటప్పుడు నీకు ఏం కావాలంటే విశ్వాసము. ఇక్కడ యేసు ఏదో చెప్తున్నాడు, నీ విశ్వాసం ఎక్కడా, మీ విశ్వాసము ఎక్కడా. చూసావు ప్రియులరా, దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువా ప్రభువా అను పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యము చేరడు గాని ఆయన చిత్తము చేసేవాడే ఆయన రాజ్యం చేరుతాడు. ఇక్కడ శిష్యులైన వారు ప్రభువా ప్రభువా అంటున్నారు కానీ వారిలో ఏం లేదు, విశ్వాసం లేదు. చూసారు, అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ప్రభువా ప్రభువా మేము నశించిపోతూ ఉన్నాం, మేము నశించిపోతూ ఉన్నాం. నీతో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, వారితో ఉన్నవాడు ఎవరు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని యేసయ్య ఉన్నాడు. వారితో పాటు మనతో పాటు ఉన్నది ఎవరంటే లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అక్కడ వారు గమనించవలసింది ఏంటంటే ఆ ప్రభు ఎవరో తెలియట్లేదు, ఇంకా వారు ఆ ప్రభు ఎవరో తెలియట్లేదు. వారు ఏమనుకుంటున్నారో తెలుసా ప్రియులరా, వారు ఏమనుకుంటున్నారో గుసగుసలు ఆడుకుంటున్నారు. గద్దించి దేవుడు చెప్తున్నాడు, యేసయ్య మీ విశ్వాసం ఎక్కడా అని వారితో నేను. అయితే వారు భయపడి ఆయన వాళ్ళు అనుకుంటున్నారు, ఈయన గాలికిని నీళ్ళకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నావే, ఈయన ఎవరో అని ఒకనితోనొకడు చెప్పుకొనుచుండిరి, చెప్పుకొని ఆశ్చర్యపడిరి. చూసారా ప్రియులరా, ఇక్కడ యేసుక్రీస్తు వారితో ఉంటా ఉన్నారు, ఆయన శిష్యులు అనుకుంటా ఉన్నారు. ఆ శిష్యులు ఆయన శిష్యులుగా ఉన్న వీరే ఏమంటున్నారంటే ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభువా అనేస్తున్నారు, యేసయ్య అనేస్తున్నారు. వారితో పాటు యేసుక్రీస్తు వారి యేసుక్రీస్తు వారితో పాటు వారు ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, వారికి ఈ దినాన పాస్టర్లు అవడానికి ట్రైనింగ్లు ఇస్తా ఉన్నారు. వారికి ఎటువంటి ట్రైనింగ్ అంటే కూడా తీసుకెళ్లి ఆడ అద్భుతాలు, ఆడ దేవుని వాక్యం చూస్తూ వింటూ కార్యములు చెవులార విని హృదయంలో గమనించి కనులార చూసి వారు ట్రైనింగ్ అవ్వాలి. ఆ దినాన శిష్యులైన వారు ప్రియులారా, ఇక్కడ వారు ఏదో పనులు చేసుకుంటున్నారు. శిష్యులు వాటి పని చేసుకుంటున్నారు, చేపలు పని చేసుకుంటున్నారు, ఏయో రకరకాల పనులు చేసుకుంటా ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. వారిని యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, మీరు నన్ను వెంబడించండి, మీరు నాతో పాటు రండి, మిమ్మల్ని నేను మనుషులను పట్టు జాలరిగా చేస్తానని చెప్పి చెప్తూ ఉన్నాడు. వారు చాలా మరి పనులు చేసుకుంటున్న వారు, వారు ఎలా వెంబడిస్తున్నారు ప్రియులారా? మనుషులు పట్టు జాలరిగా చేస్తారని చెప్తూ ఉన్నాడంటే ఈయన ఎవరో కొత్తగా ఉన్నారు, ఈయన ఎలాగా చాలా అద్భుతాలు చేస్తా ఉన్నారు, ఈయనను మనం వెంబడిద్దామని చెప్పుకుంటూ ఆయన అద్భుతాలను చూసి ఆయన బోధన చూసి వస్తూ ఉన్నారు. కానీ వారిలో ఇంకా విశ్వాసం ఇంకా రాలేదని మనం గమనించాలి. వారు ఇంకా అల్ప విశ్వాసంతోనే ఉన్నారు. అంటే వారి విశ్వాసం వారి దగ్గర లేదు. వారు ప్రభువా, యేసయ్యని ప్రభువా ప్రభువా అంటా ఉన్నారు, కానీ వారిలో విశ్వాసం లేదు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఇంకా నమ్మలేదని గమనించాలి. ఎప్పుడైతే యేసు ప్రభు గారు నమ్మారో విశ్వాసం వారి హృదయంలోనే ఉంటది. ఆయన వారితో ఉన్నారంటే వారిలో దేవుడు ఉన్నట్టు, అనగా వారిలో శక్తి, నీలో ఉన్నవాడు గొప్పవాడని నమ్ముతావు కాబట్టి దేనికి భయపడము, దేనికి లోబడము, దేనికి మనము దిగులు చెందము ప్రియులారా. ఇక్కడ వారికి వచ్చిన సంఘటనే మనకి వస్తున్నప్పుడు ప్రియులారా, నీలో ఉన్నవాడు గొప్పవాడని నీకు సమస్య వచ్చినప్పుడు అపాయకరమైన స్థితి ఏనాడైనా నా జీవితంలో రాదు అనుకోవద్దు. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమయంలో అపాయకరమైన స్థితి రావచ్చు, అపాయకరమైన స్థితిలో ఉండొచ్చు. ఆ క్షణాన నీకు కావాల్సింది ఏమిటంటే కత్తులు, కటారాలు, బుల్లెట్లు ఏమీ కాదు ప్రియులారా. నీ దగ్గర ఉండవలసిన నీ యొక్క బలము కాదు, నీలో ఉన్న యేసుక్రీస్తు వైపు నీవు కనులెత్తి చూస్తూ హృదయపూర్వకంగా ఆరాధించే విశ్వాసం నీలో ఉండాలి. ఆ విశ్వాసమే, నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను నడిపిస్తుంది. ఆ విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని స్వస్థపరుస్తున్నట్లుగా ఆ విశ్వాస సహితమైన ప్రార్థన ఒకరిని బలపరుస్తుంది, ఒకరిని కాపాడుతుంది, నడిపిస్తుంది ప్రియులారా. ఇక్కడ మనం గమనిస్తుంది అదే, ఈ లోకమనే సంద్రములో మనం ఉన్నాము, ఈ లోకమనే సంద్రములో మనం ఉన్నాము. మన శరీరం అనే దోణిలో మన ఆత్మ ఉంది. ఈ ఆత్మను మనం కాపాడుకోవాలి. ఈ శరీరములోనికి ఈ శరీరంలోనికి ఆ సముద్రంలో నీళ్లు, ఆ సరస్సులో నీళ్లు ఎలాగైతే వచ్చేస్తున్నాయో దోణిలోకి, మన శరీరంలోనికి ప్రియులారా, ఈ లోకంలో శరీరాశ నేత్ర జీవితం అనేవి మునిగిపోవడానికి, మనల్ని ముంచడానికి వచ్చేస్తా ఉంటాయి. అప్పుడు నీ ఆత్మ నువ్వు కాపాడుకోవాలంటే, నీ ఆత్మను నువ్వు మరి ఈ యొక్క లోకంలోకి, సంద్రం అనే లోకంలో మునిగిపోకుండా ఉండాలి అంటే, కాపాడుకోవాలి అంటే నీలో విశ్వాసం అనేది ఉండాలని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. వారికి చెప్తూ ఉన్నదే మనకి ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇక్కడ చూసారా ప్రియులారా, ఇక్కడ చెప్తూ ఉన్న మాట, ప్రతి ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నాలుక యేసు క్రీస్తు ప్రభువని, యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకోవాలని ఇక్కడ సెలవిస్తూ ఉన్న మాటను మనం చదివాం కదా ప్రియులరా. వారు యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకోవాలి, ప్రతి నాలుక మరి ఒప్పుకోవాలి, ప్రతి మోకాలు వంగబడాలని మనం గమనించాలి ప్రియులరా. ఎప్పుడైతే నీ మోకాలు వంగిందో, నీ నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనదో ఒప్పుకొనదో కుమారుని సంతోషపెట్టుడి, కుమారుని ముద్దు పెట్టుకుని లేరు ఎడల ఆయన కోపించును. ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క మహిమార్థం అక్కడ జరుగుతూ ఉంది. ఆయన లేచి గాలిని ఆపగల దేవుడు. ఈ నీళ్ళని ఇక్కడ సముద్రంలో ఆ యొక్క సరస్సులో నీరుని రాకుండా, పొంగుని రాకుండా ఆపేశాడు. వారు అనుకుంటూ ఉన్నారు, ఈయన ఎవరో. శిష్యులను పేరు పెట్టుకున్నారు, కానీ వారు అనుకుంటున్నారు ఈయన ఎవరో, ఈయనకి గాలి ఆగిపోయంటే ఆగిపోతా ఉంది. ఇక్కడ ఈ సరస్సును చూసి నీళ్లు ఆగిపో, పొంగు ఆగిపో అంటే ఆగిపోతా, ఆయన మాటను వింటూ ఉన్నాయి, ఆయన మాటను వింటూ ఉన్నాయని చెప్పి వారు ఆశ్చర్యపడుతూ ఉన్నారు ప్రియులారా. చూసారా, వారు ఏం చేస్తున్నారంట? ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇక్కడ తండ్రి కూడా ఆ విధముగానే, ఇక్కడ ప్రభు అయిన దేవుడు ఆ విధముగానే చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది చరణాలు మనం చూస్తున్నప్పుడు ఇక్కడ దావీదు కారుడు తెలియజేస్తూ ఉన్నాడు, కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రము పొంగు అణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణచివేయుచున్నావు. చూసారా, సముద్ర పొంగును అణచివాడవు నీవే, దాని తరంగాలు లేచినప్పుడు పొంగును అనపచే శక్తి గల వాడు నీవే. నీ మాటే అవి వింటాయి. నీ వాడు అంటే బలాఢ్యుడు అంటూ వారు ఎవరున్నారు ఇంకా ప్రియులారా? ఆ కార్యములు చేస్తుంది ఎవరు? భూమి మీద ఎవరు చేయగలుగుతున్నారు ఆ కార్యములు? ఇది నాన్న ప్రియులారా, దేవుడు చేసే కార్యాలు అటువంటి సముద్రము లోబడుతూ ఉంది ప్రియులారా. అక్కడ గాలి అనప అణుగుతూ ఉంది. దేవుని వాక్యము వింటూ ఉన్న మనము, దేవుని వాక్యం వింటూ ఉన్న మనము, మన విశ్వాసం ఎక్కడా ఒకసారి గమనించండి. మన విశ్వాసం ఎక్కడ? నీ చేతిలోనా, నీ నోటిలోనా, నీ యొక్క హృదయంలోనా, నీ యొక్క మనసులోనా? ప్రియులారా ఒక్కసారి గమనించండి, నీ విశ్వాసం ఎక్కడా? అపాయకరమైన స్థితి నీకు వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎక్కడో ఉంది ప్రభు అడుగుతూ ఉన్నాడు. అపాయకరమైన స్థితి వచ్చినప్పుడు నీ విశ్వాసం ఎలా ఉండాలి? ఒకవేళ వారు విశ్వాసంతో ఉన్నారు ప్రియులారా, ఆ శిష్యులు విశ్వాసంతో ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిద్రపోతూ ఉన్నప్పుడు వారే యేసు ప్రభు గారు చేస్తూ ఉన్నట్లుగా ఈ గాలి ఆగు, సముద్రమా ఇక నీరు పొంగు ఆగు అంటే ఆగిపోతాయి ప్రియులారా? ఆగిపోతాయి, ఆగిపోతాయి ప్రియులారా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు కూడా అటువంటి అద్భుతాలు చేశాడు ప్రియులారా. ఆయన అద్భుతాలు చేశాడు. ఈ ఏలియా కూడా వర్షం రాకుండా మూడున్నర సంవత్సరాలు ఆపగలిగాడు ప్రియులారా. అద్భుతాలు ఎన్నో మరి విశ్వాసులైన శిష్యులైన వారు పేతురు కూడా చేశాడు ప్రియులారా. ప్రియులారా, కాబట్టి మరి దేవుణ్ణి మరి అధికారము అధికారము ఇక్కడ సేవకుడు, ప్రతి సేవకుడికి ఆ అధికారం ఉండదు. దేవుడు అధికారం ఇస్తేనే ఆ పనులు చేయగలరు ప్రియులారా, ఆ పనులు చేయగలరు. ఇప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తారు? ఇప్పుడు ఆ అపోస్తలుడు పౌలు అద్భుతం చేయలేదా, పేతురు అద్భుతం చేయలేదా, యోహాను అద్భుతం చేయలేదా, శిష్యులు అద్భుతం చేయలేదా, ఇక పాత గ్రంథంలో సేవకులు అద్భుతం చేయలేదు, నేను చేయలేనా అని చెప్పి గాలో విసేస్తున్నప్పుడు, తుఫాను పట్టినప్పుడు, గాలో వచ్చేస్తున్నప్పుడు గాలి ఆగు అని సేవకుడు, బలమైన సేవకుడు అంటున్నాడు అనుకోండి ప్రియులారా. అతను బలమైన సేవకుడే అది అంటున్నాడు అనుకో, గాలి ఆగదు. ఆ గాలి ఆగాలంటే దేవుడు తనకు అధికారం ఇవ్వాలి ప్రియులరా. ఇక్కడ యేసుక్రీస్తు వారికి అన్నిటి మీద అధికారం ఉంది. సముద్రం మీద కాదు, మనుషుల మీద కాదు, సమస్తం అన్నిటి మీద ఆయన అధికారం ఉంది. అధికారం అంటే నీకు నీ యొక్క యజమాని ఏం చేస్తాడో, నువ్వు చెరువు మీద పని చేయంటే చెరువు మీద ఏ పని ఏ పని అప్పు చెప్తాడో ఆ పనే చేయాలి. సేవకుడికి ఏ పని అప్పు చెప్తే సువార్త ప్రకటించు, ఆత్మలు రక్షించు, ఆ పని అప్పు చెప్పాడు, అదే అధికారం. ఇంకొక అధికారం దేవుడు కొంతమంది అద్భుత అద్భుతాలు చేసే అధికారం ఇస్తాడు. వీళ్ళు అద్భుతాలు చేయి, సముద్రం ఆపే శక్తి నేను నీకు ఇస్తున్నాను. దేవుడు అధికారం ఇస్తే గాని సేవకుడు చేయలేడు. దేవుడు ఆ అవకాశం ఇస్తే గాని సేవకుడు చేయలేడు. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, అపాయకరమైన స్థితి మనకు వచ్చినప్పుడు, అపాయకరమైన స్థితి మనకు వచ్చినప్పుడు మనకు భయపడకూడదు. ఎంతమంది భయపడిపోతారు ప్రియులారా? భయపడవలసిన పనేమీ లేదు. భయం కంపల్సరీ వస్తుంది. ఎందుకు భయపడతాం? మనం చనిపోతామేమో అని. శిష్యులకు యేసయ్య ప్రభు ముందే చెప్పేశాడు. యేసయ్య ముందే చెప్పాడు శిష్యులకి, రేపటి గురించి చింతించకండి, ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగా మీరు ప్రయాసపడొద్దు. మీరు సంచి జాలి పట్టుకెళ్ళాల్సిన పని లేదు. ఏ ఏనాటికి ఆనాటే సరిపోతుంది, ఏనాటి కష్టం ఆనాడే సరిపోతుంది. మీరు గట్టి పువ్వులను చూడండి, గట్టిని చూడండి, ఇవాళ అలంకరించి రేపు ఎలాగ అగ్నిలో పడేయబడతాయి, అలాగే వస్త్రములు ఇచ్చి దేవుడు మిమ్మల్ని పోషించట్లేదా? మీరు రేపటి గురించి చింతించొద్దు, మీరు బాధపడాల్సిన పని ఏమి లేదు, మీరు రేపటి గురించి ఆలోచించొద్దు. చూసారా, భయం ఎప్పుడు వస్తుంది అంటే రేపటి దినం అయ్యో ఇవాళ చనిపోతానేమో, రేపు ఉండదేమో అనుకునే వారికే భయం వేస్తుంది. దేవుడు ఈ రోజుతో మనల్ని ముగించడా? దేవుడు దేవుడు మనకిచ్చాడు అవకాశం. మనము దేనికి భయపడాల్సిన పని లేదు. మనకు ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసమే మనల్ని నడిపిస్తుంది. ఆ విశ్వాసంలో మనకి ఏం చేస్తుందంటే శ్వాసనిస్తుంది ప్రియులారా. చాలాసార్లు చెప్పాను, మరలా చివరిగా చెప్తున్నాను, విశ్వాసములో విశ్వాసము శ్వాస ఉంది. మొదటి అక్షరము లాస్ట్ అక్షరము తీసేస్తే శ్వాస. విశ్వాసములో మొదటి అక్షరము వి తీసేసి లాస్ట్ అక్షరం ము తీసేస్తే శ్వాస. ప్రియులారా, ఈ శ్వాస దేవుడు మనకిస్తూ ఉన్నాడు. నాసికారంధ్రం ద్వారా జీవాత్మను ఊదాడు. ఆ యొక్క మానవుడు పాపం చేసి ఆ జీవాత్మను పోగొట్టుకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి మన హృదయంలోకి చేరి మనకి శ్వాసగా నిలుస్తూ ఉన్నాడు. మన శ్వాస ఆయనే, మన విశ్వాసము ఆయనే.
ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర మనం నిత్యము నిలిచి ఆయనలో బలపడదాం. అపాయకరమైన స్థితిలో మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి అపాయకరమైన స్థితి నుంచి దీవెనకరమైన స్థితిలోనికి, మరి గట్టెక్కే స్థితిలోనికి అద్దరికి పోయి మంచిగా ప్రభు సన్నిధిలో వర్ధిల్లేవారుగా సంతోషకాలములో జీవితాంతము పది కాలాల పాటు ప్రభు సన్నిధిలో ఉన్నంతకాలము, జీవించినంత కాలము దేవుని సన్నిధిలో ఆనందముతో ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మన కుటుంబంలో సంతోషముగా మన కుటుంబస్తులతో ఆనందంగా ప్రేమ కలిగి జీవిద్దాం. దేవుడి ఇట్టి మాటల చేత దేవుడు మిమ్ములను దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.